పాస్పోర్ట్ స్కామ్ కేసులో cid అధికారులు వేగం పెంచారు. ఇప్పటి వరకు పద్నాలుగు మందిని అరెస్ట్ చేసినటువంటి అధికారులు తొంభై రెండు మంది నకిలీ పాస్పోర్ట్లు ఉన్నవారిని గుర్తించారు. ఏజెంట్లు ఇచ్చిన సమాచారంతో ముప్పై ఐదుకు పైగా పాస్పోర్ట్లను రద్దు చేశారు. ఇప్పటికే పలువురు నకిలీ పాస్పోర్ట్లతో విదేశాలకు పారిపోయినట్లు గుర్తించారు. పాస్పోర్ట్ జారీలో ఎస్ ఏసీబీ అధికారులపై చర్యలకు రంగం సిద్ధం చేశారు. మరోవైపు నిందితులను పట్టుకోవడానికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దీనిపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి cid లేఖ రాశారు. పాస్పోర్ట్ స్కామ్ కేసులో cid అధికారులు వేగం పెంచారు. ఇప్పటివరకు పద్నాలుగు మందిని అరెస్ట్ చేసిన అధికారులు తొంభై రెండు మంది నకిలీ పాస్పోర్ట్లు ఉన్నవారిని గుర్తించారు. ఏజెంట్లు ఇచ్చిన సమాచారంతో ముప్పై ఐదుకు పైగా పాస్పోర్ట్లను రద్దు చేశారు. ఇప్పటికే పలువురు నకిలీ పాస్పోర్ట్లతో విదేశాలకు పారిపోయినట్లు గుర్తించారు. పాస్పోర్ట్ జారీలో ఏసీబీ అధికారులపై చర్యలకు రంగం సిద్ధం చేశారు. మరోవైపు నిందితులను పట్టుకోవడానికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దీనిపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి cid లేఖ రాసింది. రైట్, ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొంభై రెండు మంది నకిలీ పాస్పోర్ట్లతో విదేశాలకు వెళ్లిపోయినట్లుగా అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి లుకౌట్ నోటీసులు జారీ చేశారు అధికారులు. పూర్తి సమాచారం మా ప్రతినిధి కుమార్ని అడిగి తెలుసుకుందాం. కుమార్,
Thank you Sunil. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పాస్పోర్ట్ స్కామ్ కు సంబంధించి cid అధికారులు ఏదైతే ఈ వేగవంతం చేయడం జరిగింది, ఈ నకిలీ పాస్పోర్ట్ రాష్ట్రంలో అయితే ప్రస్తుతం సంచలన సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. ఇక పాస్పోర్ట్ కుంభకోణంలో తెలంగాణ cid దర్యాప్తు అయితే వేగవంతం చేసింది. ఏదైతే నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి పాస్పోర్ట్లు జారీ చేసిన వ్యవహారంలో మరో ఇద్దరిని కూడా cid అధికారులు అయితే అరెస్ట్ చేశారు. మొత్తానికి ఏదైతే ఈ నకిలీ పాస్పోర్ట్లని ప్రస్తుతం ఎవరైతే ఉన్న అనే కోణంలో ప్రస్తుతం cid అధికారులు అయితే పూర్తిగా విచారణ అయితే చేస్తున్నారు. మొత్తానికి ఇందులో అనంతపురానికి చెందిన ఏజెంట్ తో పాటు మరొక వ్యక్తిని అధికారులు అయితే అరెస్ట్ చేశారు. వీరి నుంచి పాస్పోర్ట్లు సహా పలు కీలక డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికీ ఏదైతే తొంభై రెండు మందికి నకిలీ పాస్పోర్ట్లు జారీ చేసినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. దీంతో ఇప్పటి వరకు cid అరెస్ట్ చేసిన నిందితుల సంఖ్య సుమారు పద్నాలుగు అయితే చేరింది. మరోవైపు ఇప్పటికే తొంభై రెండు నకిలీ పాస్పోర్ట్లు గుర్తించిన cid అధికారులు దేశంలోని అన్ని విమానాశ్రయాలకు కూడా ప్రస్తుతం అప్రమత్తం చేసింది. వీరిలో పలువురు ఇప్పటికే విదేశాల్లో దాటి వెళ్ళినట్లు కూడా cid అధికారులు అయితే గుర్తించారు. ఇక దేశం నుంచి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్న వారిని కూడా దేశం దాటకుండా ఉండేందుకు కూడా లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. ఇదే విషయాన్ని cid అధికారులు విదేశాంగ శాఖకు అయితే లెటర్లు అయితే రాశారు. ప్రస్తుతం వీళ్ళందరినీ కూడా cid అధికారులు అప్రమత్తం చేశారు. ఈ నకిలీ పాస్పోర్ట్ కుంభకోణంలో హైదరాబాద్ తో సహా కోరట్ల, జగిత్యాల, నిజామాబాద్, కరీంనగర్, జగిత్యాల అలాగే ఫలక్నామా అడ్రస్ తో ఎక్కువ ఫేక్ పాస్పోర్ట్లు సృష్టించినట్లు cid అధికారులు అయితే గుర్తించారు. ఈ కుట్రలో కీలక సూత్రధారి ఎవరైతే అబ్దుల్ సత్తర్ ఉస్మాన్ అయితే ప్రస్తుతం ఏదైతే అధికారులు కూడా అరెస్ట్ చేసి ఆయన అయితే పూర్తిగా విచారిస్తున్నారు. హైదరాబాద్ లోని నీలోఫర్ హాస్పిటల్ పేరుతో నకిలీ బర్త్ సర్టిఫికెట్లు సృష్టించి టెన్త్ ఫేక్ మెమోలు కూడా వీళ్ళైతే సృష్టించడం జరిగింది. తప్పుడు ఆధార్, పాన్ కార్డులతో ఒకే ఆధార్ నెంబర్ తో అనేక మందికి నకిలీ పాస్పోర్ట్ తయారు చేశారు. ఏజెంట్ల నుంచి సేకరించిన సమాచారంతో ముప్పై ఐదుకు పైగా పాస్పోర్ట్లను రద్దు చేసేందుకు కూడా ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయానికి అయితే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ భారీ కుంభకోణంలో అధికారులు ప్రమేయంపై cid అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే ఈ తొంభై రెండు మంది వివరాలు అయితే విదేశాంగ శాఖ కూడా cid అధికారులు అయితే పంపించడం జరిగింది. మొత్తం ఈ తొంభై రెండు మందిని కూడా వెనక్కి రప్పించేందుకు కూడా cid అధికారులు ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తం ఈ తొంభై రెండు పాస్పోర్ట్లు కూడా రద్దు చేయాలని చెప్పి రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్ కూడా దీనిపై అయితే లేఖ అయితే రాశారు. మొత్తానికి ఈ పాస్పోర్ట్ కుంభకోణంకి సంబంధించి తెలంగాణ అయితే ప్రస్తుతం ఒక చర్చనీయాంశంగా మారింది. సుమారు తొంభై రెండు మంది పాస్పోర్ట్లతో విదేశాలకు పారిపోయినట్లు కూడా తెలుస్తుంది. వీళ్ళందరినీ వెనక్కి రప్పించి వీళ్ళపై కూడా విచారణ చేపట్టే అవకాశం అయితే ఉంది Sunil.
Right Kumar, thank you.